Welcome to DSP news. ప్రతి సమస్యపై మా పోరాటం DSP news. Share చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండల కేంద్రంలో ప్రభుత్వ ఆసుపత్రిని పోలవరం M.L.A చిర్రి బాలరాజు ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిపై వచ్చిన పలు ఫిర్యాదులను నేరుగా పరిశీలించి మరోసారి పునరావృతం కాకుండా చూడాలని M.L.A ఆదేశించారు.
డాక్టర్ గారు, ఏదైనా ఉంటే చెప్పండి.
మిగతా పోస్టులు ఒక్కొక్కరు ఉన్నారు సార్. ఈ పిఎం అసిస్టెంట్ ఒకరు, ఓటీ టెక్నీషియన్ ఒకరు, ఫిజియోథెరపీ.
అదే ఇటు ఏమైనా ఉందా?
క్యాజువల్.
అదే ఎమర్జెన్సీ. ఇటేముంది?
Lab, pharmacy.
ఏం ఆర్డర్? ఏం ఆర్డర్? ఇప్పుడు దాన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవాలి కదా. మీరు బ్యాలెన్స్ చేసుకుని డాక్టర్ గారు ఇప్పుడు ఎలా చేశారు? డాక్టర్ గారు అయినా బ్యాలెన్స్ చేసుకున్నారు, మీరు అది బ్యాలెన్స్ చేసుకోవట్లేదండి.
అదే సార్, అది మళ్ళీ కన్ఫర్మ్ చేసుకో ప్రెషర్.
అదే ఆవిడ అలా చేయలేదు కదా. మా బాగా చూస్తున్నారా డాక్టర్ గారు? ఏ ఊరు మీది?
రెడ్డికోపేలండి.
రెడ్డికోపల్లి. అమ్మ, బాగా చూస్తున్నారా? అందరు బాగున్నారా? అమ్మా, అన్ని బాగా చూస్తున్నారు కదా? ఎలాగుంది హెల్త్ డాక్టర్ గారు? పాప ఎలాగుంది?
మదర్ అయితే నేను చూస్తున్నాను సార్. బేబీకి పిల్లల డాక్టర్ గారు ఉన్నారు సార్, చూస్తున్నారు. ఈవినింగ్ అయింది సార్.
ఇంజక్షన్స్ అవి చేశారా? చేయరా ఇంజక్షన్స్ అవి చేయరా?
ఇంకొక ఇద్దరు బేబీస్ ఉన్నారు సార్. ఇప్పుడు డెలివరీకి అయ్యాక ముగ్గురికి ఒకసారి వ్యాక్సినేషన్.
ఈ పాపకి ఏమైంది? ఏమైందమ్మా? అయిపోయాడా? బాగా చూస్తున్నారా? ఏ ఊరు మీది? అమరవరం. ఎవరు మాట్లాడు? ఏ ఊరమ్మా? అది ఆ పేషెంట్ ఎవరు? పాప కూడా జ్వరమా?
పేరు డాక్టర్ గారు?
పీడియాట్రిక్.
ఏదో అర్ధరాత్రి ఎవరికి యాక్సిడెంట్ అవుద్ది 1 గంటకి.
డ్యూటీలో ఉన్న వాళ్ళు ఉంటున్నాం సార్ డైలీ.
ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఉంటారు?
ఒక డాక్టర్ గారు 4 తర్వాత నుంచి నెక్స్ట్ డే మార్నింగ్ 9 వరకు ఉండిపోతారు సార్ ఇక్కడే. మిగతా డాక్టర్స్ 9.
మీరు ఏమన్నా షిఫ్ట్లు వేసుకున్నారా? అలాగని
ఒక్కొక్కరు ఒక్కొక్క రోజు షిఫ్ట్స్.
వేసుకున్నారా?
మార్నింగ్ 9 to 4 అందరు డాక్టర్స్ ఉంటాం సార్. డే ఆఫ్ వాళ్ళు కాకుండా.
ఎంతవరకు ఉంటారు?
4 వరకు ఉంటాం.
4 వరకు ఉంటారు.
మార్నింగ్ ఓపీ సార్. ఇప్పుడు మీరు ఉన్నారు కాబట్టి సరిపోయింది. 12 గంటల వరకు. అక్కడి నుంచి ఇంకో డాక్టర్ గారు కనపడరు.
అది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నాకు కంప్లైంట్స్ వచ్చినాయి, మళ్ళీ ఎప్పుడు విజిటింగ్కి వస్తాం తెలియదు. అది చెప్పిన టైంకి కాకపోయినా వేరే టైంకైనా వస్తాం.
2 గంటలకి 3 గంటలకు ఒకసారి రండి సార్, సడన్గా.
అందుబాటులో ఉండాలి కదా. క్యారేజీలు ఇప్పుడు మీరు భోజనానికి వెళ్తారు, ఎన్నింటికి వస్తారు మళ్ళీ?
తెచ్చేసుకుంటారు సార్.
ఆ?
భోజనాలు తెచ్చేసుకుంటారు సార్.
భోజనం తెచ్చేసుకుంటారా?
లంచ్ బ్రేక్ ఎంత time? Half an అవరా, 1 అవరా?
ఒకే టైం కదా సార్, కొంతమంది వాళ్ళు వచ్చిన తర్వాత
నైట్ డ్యూటీలో ఉన్న వాళ్ళు ఆ రోజు మామూలుగా లంచ్ టైం అవర్లో కవర్ చేస్తారు.
అది మనకి మన కాన్స్టిట్యున్సీకి ఇది పెద్ద హాస్పిటల్. డాక్టర్స్ కూడా 8 మెంబర్స్ ఉన్న ఇది హాస్పిటల్. ఇది చాలా కంప్లైంట్స్ వచ్చినాయి సూపరింటెండెంట్ గారు, అందుకని నేను విజిటింగ్కి రావాల్సి వచ్చింది. అది చూడండి, చెక్ చేసుకోండి, మళ్ళీ నేను రిపీట్ రాకోకుండా చూసుకోండి. అది మీరు ఎంతమంది డాక్టర్స్ ఉన్నారు కనుక మీరు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఏజెన్సీ ప్రాంతం కదా, ఏ టైంకి ఏం జరుగుద్దో తెలియదు. సడన్గా మనమే బయటకు వెళ్ళాల్సి వస్తుంది అక్కడ పేషెంట్ని తీసుకొని, పేషెంట్ని చూడటానికి.
రిపోర్ట్ నైట్ డ్యూటీ టైంలో డ్యూటీ డాక్టర్స్ కూడా ఆల్కహాల్ తీసుకుని కూడా ఉన్నాయండి.
ఇక్కడ
అవి కూడా మీరు.
సరే, ఎప్పుడు వస్తానో తెలియదు. అది వస్తే మాత్రం చాలా సీరియస్గా ఉంటుంది. మళ్ళీ చాలా రిపోర్ట్స్ వచ్చినాయి ఇక్కడ బుట్టాయిగూడెం దాని గురించి. అది మీరు ఒకసారి మళ్ళీ ఇలాంటిది జరగకోకుండా చూసుకోండి, మీ బాధ్యత అది. Good morning. బిజీగా ఉన్నారా? Okay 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 okay. ఇప్పుడు నేను కూడా విజిటింగ్కి వచ్చాను. బుట్టాయిగూడెంలో మనకి డెవలప్మెంట్ దానికి సంబంధించి ఫండ్ 5 lakhs ఇచ్చారు. అయితే అది అందులో నుంచి 42,000 దోబీకి ఇచ్చారు. అలాగే ఇవ్వచ్చా? అవునవును.
మరి దానికే కదా వాడాలి. ఓకే, నేను ఒకసారి అది తెప్పించుకుంటాను. ఇక్కడ ఉన్నాను. ఇక్కడ సిచ్యువేషన్ బాగానే ఉందా? ఓకే ఓకే, సరే. ఓకే. ఇది దీనికి సంబంధించి అది ఇవ్వమ్మా నాకు. ఏంటది జియో.